పోయిన సర్కారు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించింది కానీ కొన్ని జాగల్లా వీటిని పంపిణీ చెయ్యలేదు. ఇక కొన్ని జాగలనైతే ప్రజలే తాళాలు వలగొట్టుకొని పోయి మరీ డబుల్ బెడ్రూమ్లల్లు ఉన్నారు. అధికారులు కేసులు పెడతామని చెప్పినా అస్సలకే వెనుకకు తగ్గలేదన్న వార్తలు కూడా మనం చూసినాం కదా. ఇగియాల కూడా కొందరు పేదలు డబుల్ బెడ్రూమ్ల కోసానికి గట్లనే లొల్లికి దిగిండ్రు. మరి అది ఎక్కడా ఏం కథ అన్నది చూద్దాం నడువురి. నిర్మల్ జిల్లా భైంసా పట్టణ శివార్ల పోయిన సర్కారు పేదల కోసానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించింది. కాకుంటే అవిటిని పంచకుంటా అట్లనే ఉంచిండ్రు. ఇక కాంగ్రెస్ పార్టీ సర్కారు ఏర్పాటై ఏడాది దాటిపోయినా కూడా ఆ ఇండ్ల గురించి పట్టించుకుంటలేరని చెప్పి ఇయాల ఆ ఇండ్ల కాడ లొల్లికి దిగిండ్రు కొంతమంది మహిళలు. కట్టిన ఇండ్ల చుట్టూ చెట్లు చేమలు బగ్గనే పెరిగినాయి. కొంతమంది ఆకతాయి పోరగాండ్లు ఆ ఇండ్ల కిటికీలు అద్దాలు కూడా వలగొడుతున్నారు. అయినా అధికారులు ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఇక ఆ ఇండ్లు సుతం నాణ్యంగా లేకపోవుట్లా కిందున్న ఫ్లోరింగ్ మొత్తం దెబ్బతింటున్నది. కాబట్టి ఇప్పటికైనా ఆ ఇండ్లను బాగు చేసి మాకు ఇండ్లు ఇయ్యాలని డిమాండ్ చేస్తున్నారు అక్కడి పేదలు. ఓ దిక్కు సర్కారు ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద దరఖాస్తులు తీసుకుంటున్నది గాని ఈడ మాత్రం ఇదివరకే కట్టిన ఇండ్లున్నాయి. కాబట్టి అవిటిని రిపేర్ చేయించి మాకు ఇండ్లు ఇయ్యుండ్రి, లేకుంటే మా దగ్గరికి ఓట్ల కోసానికి ఎవ్వరు రాకుండ్రని గరానికచ్చిండ్రు. మరిగా సీఎం రేవంత్ అన్న కొత్తగా ఇండ్లు కట్టియల్నన్నా లేకుంటే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చెయ్యాలనన్నా సర్కార్ మీద భారం పడుతుంది. అదే ఇదివరకే కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులైనోళ్ళకిస్తే సర్కార్ ఖజానా మీద ఏం ఫరక్ పడది. కాబట్టి జర ఆలోచన చెయ్యుండ్రి, ఏమంటున్నాం.